తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లను విడుదల చేయాలని అయితే భావిస్తున్నట్లుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే ఫ్లాష్ అప్డేట్ న్యూస్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఎవరైతే ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక మంచి శుభవార్త రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి రేపు కొంతమంది ఖాతాలలో పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అనేది విడుదల చేశారు. ఇక రేపు ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పెన్షన్లు అనేది విడుదల చేస్తున్నారు, అవి కొత్త పెన్షన్లా లేదంటే దేనికి సంబంధించిన పెన్షన్లను అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మనకి కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని మనకైతే వచ్చిన ప్రభుత్వంలోకి వచ్చిన మనకి నెల నుంచే ఈ కొత్త పెన్షన్లను ఇస్తామని అయితే మొదట చెప్పడం అయితే జరిగింది. ఇక తీరా అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పద్దెనిమిది నుంచి పదహారు నెలలు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటివరకు ఎటువంటి కొత్త పెన్షన్లు అనేది ఇప్పటివరకు విడుదల చేయలేదు. సో మనకైతే దీనికి సంబంధించిన ఒక పెద్ద అప్డేట్ అనేది విడుదల చేశారు. ఈ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో ఎప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయబోతున్నారు, ఎవరెవరికి ముందు ముందుగా ఈ కొత్త పెన్షన్లు అనేది ఖాతాలో జమ అవుతాయి, ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాం. ఇక మనకి రేపు సంబంధించిన పెన్షన్లు అనేది ఎవరెవరికి జమ చేస్తున్నారు, ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఆ పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాం. ఇక అదేవిధంగా పెన్షన్లను పంపిణీ చేసినప్పుడు అందరికంటే ముందుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో ఈ వీడియోని ఇప్పటివరకు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని అయితే వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే విడుదల చేశారు. ఇక తెలంగాణలో మనకైతే ఏదైతే దాదాపు పద్దెనిమిది నెలల నుంచి కొత్త పెన్షన్ల కోసం తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మనకి ఈ పెన్షన్లను మనకైతే జనవరి కొత్త సంవత్సరం నుంచి పంపిణీ చేస్తామని మొదట చెప్పడం అయితే జరిగింది. ఇక దాని తర్వాత మనకి ఐదు నుంచి ఇప్పటివరకు నాలుగు నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటివరకు కొత్త పెన్షన్లు అనేది విడుదల చేయలేదు. ఇక మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ జూన్ నెల చివరి వారం నుంచి లేదంటే జూన్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మొదటగా ఈ కొత్త పెన్షన్లను నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఒకవేళ జమ చేస్తే నల్గొండ జిల్లా ముందుగా ఇటువంటి నల్గొండ జిల్లా నుంచి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లను జూన్ నెలలో ఇస్తారా లేదా అయితే వేచి చూడాల్సిందిగానైతే ఉంది. ఇక మనకి రేపు ఎవరెవరి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎటువంటి జిల్లాలలో జమ చేస్తున్నారంటే మనకి ఎవరికైతే ఇప్పటివరకు మార్చి నెల పెన్షన్లు కానీ ఎవరికైతే ఖాతాలో జమ కాలేదో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఆ జమ కాని వారి ఖాతాలలో రేపు ఈ పెన్షన్లు అనేది విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి మంత్రి సీతక్క మాట్లాడుతూ ఎవరికైతే ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది వారి బ్యాంక్ ఖాతాకి చేయించుకోలేరో, సో తప్పకుండా అటువంటి వారు ఆ కేవైసీ మరియు లింక్ అప్డేట్స్ అనేది చేయించుకుంటేనే ఈ డబ్బులు అనేది ఆగిపోకుండా మీ ఖాతాలో తొందరగా జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్లు అయితే ఇవి. ఇక మనకి దీంతో పాటుగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసినప్పుడు, డేట్ అనేది ఫిక్స్ చేసినప్పుడు ఖచ్చితంగా మీకు ఈ వీడియోలను అయితే తెలియజేస్తాను. సో అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you.
ఇంకా.